యావన్ మంది భక్త మహాశయులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన ఖాజీపాలెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు గత 3 రోజులుగా వైభవపేతంగా జరుగుతున్నాయి. రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం నుండి స్వామివారికి విశేష అభిషేక అర్చనాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం 10 గంటలకు స్వామివారి ఎదుర్కోల ఉత్సవం ఉంటుంది. అంతకుముందు విజయవాడ వారిచే విశేషంగా కూచిపూడి నృత్య ప్రదర్శన కార్యక్రమం ఆలయ ప్రాంగణంలోనే జరుగుతుంది. రాత్రి 11 గంటలకు లింగోద్భవ కాల అభిషేకాలు ప్రారంభమవుతాయి. రాత్రి 12:30 గంటలకు స్వామివారి కళ్యాణం ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున 4 గంటలకు ఈ కళ్యాణ కార్యక్రమం ముగుస్తుంది. మన పరిసర ప్రాంతాలలో అత్యంత విశిష్టంగా వైభవోపేతంగా జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క ఈ విశేష కళ్యాణ మహోత్సవానికి యావన్ మంది భక్తులు ఆలయ ప్రాంగణానికి సకాలంలో విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని, తదనంతరం అందించేటటువంటి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించి భక్తులందరూ కూడా స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.